అందరికీ నమస్తే. మేము పెట్టిన ఈ తంబేలను చూసి మీరందరూ వచ్చినందుకు చాలా thanks. మీకు పూర్తి స్థాయిలో ఈ యొక్క వీడియోని క్లారిఫై చేస్తాను. ఇక్కడ మనం పోయే ఊరు ముక్త్యాల ముక్త్యాల గ్రామం. ఇక్కడ నెలవంక మూవీతో పాటు ఉత్తరవాహిని కృష్ణానది ప్రవహిస్తుంది. చాలామంది దీన్ని ఈ ఉత్తర ఉత్తర వాహిని నది కాశీలో తప్ప ఇంక మళ్ళీ ఈ మధ్యలో ఏడలేదంట. అందుకే దీన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. కాబట్టి ఈ వీడియోని పూర్తి స్థాయిలో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ముక్త్యాల గ్రామంలో నెలవంక మూవీ పూర్తి స్థాయిలో సినిమా మొత్తం ఇక్కడే తీశారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా చూసిన వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, చూడని వారు ఉంటే ఆ మూవీ పూర్తిగా. అంటే ఇక్కడ శివుడు దేవాలయం ఉంది, మీకు చూపిస్తాను, మీరు చూడండి. ఈ శివాలయంలో మహాశివరాత్రి రోజు చాలా ఘనంగా గొప్పగా వేడుకలు చేస్తారు. అదేవిధంగా ఈ గుడి కాడ నుంచి, ఈ టెంపుల్ కాడ నుంచి మనం ఇంకొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే మనకి నెలవంక మూవీ లొకేషన్ మొత్తం ఏదైతే ఉందో ఈ రాజాగారి కోటలోనే మొత్తం సినిమా మొత్తం తీశారు. ఇక మనం ఇప్పుడు వెళ్ళేది కోటలోకి. కోటలోకి వెళ్దాం అనుకున్నాం కానీ ప్రస్తుతానికైతే మనకి ఎవరికి పర్మిషన్ లేదు. రాబోయే రోజుల్లో ఈ యొక్క కోటని మ్యూజియంగా పెడతారంట. అన్ని పెయింట్లు వేస్తున్నారు మక్కుతో సహా. ఇక రాజాగారు ఈయనే వాసిరెడ్డి రాజగోపాలకృష్ణ వరప్రసాద్ గారు. అయితే కోటలోకి మనం పోవడానికి పర్మిషన్ లేదు కాబట్టి చుట్టూ చూపిస్తాను చూడండి. మ్యాక్సిమం కనబడ్డంత వరకు ఈ నాలుగు దిక్కులు ఉంటాయి. మూవీ మొత్తం కూడా ఈ యొక్క కోటలోనే తీశారు. ఎవరైనా ఒకవేళ కోట గురించి పూర్తి తెలియాలి, లేకపోతే కోటలో ఏమేమి ఉంటాయని అనుకో చూడాలి అనుకుంటే మీరు నెలవంక మూవీ చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది సినిమా కూడా, చాలా బాగుంది. ఎందుకంటే మనం ఈ రోజుల్లో ఎవరు కూడా నాకు తెలిసి ఆ సినిమా చూడకపోవచ్చు. చూసిన వారు ఎవరైనా ఉంటే, ఒకవేళ ఆ మూవీ చూసిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. చూడండి కోట ఏ విధంగా ఉందో. నేనైతే ఆ కోట ఎక్కడైతే ఆ సింహం ఉందో ఆ సింహం దగ్గరికి అయితే వెళ్ళాను నేను.
ఒక సమయంలో పంపించారు అందరినీ. అప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు కాబట్టి చూపించలేకపోయాం. ఈ సమయంలో అయితే అన్ని గదులు చూపించాం. అన్ని దగ్గర దగ్గర ఒక దాంట్లో ఒక నూట యాభై నుంచి రెండు వందల యాభై గదుల దాకా ఉంటాయి. జైళ్ళు ఉన్నాయి దాంట్లోనే. తర్వాత వచ్చేసి మనకి సింహాలు ఉన్నాయి. ఈ కోటలో ఉన్న వస్తువులు ఏమని ఉంటాయి అంటే, ఇప్పుడు మనం ఏదైతే వాడుతున్నామో ఆ రోజుల్లో ఆ కాలంలో మనం ఇప్పుడు వాడే వస్తువులు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఈ కోటలోనే పెళ్లి మండపాలు ఉంటాయి, ఈ కోటలోనే జైళ్ళు ఉంటాయి, ఈ కోటలోనే గుర్రపు పెద్ద పెద్ద వాటిని ఏమంటారంటే వాటికి ఒక రూమ్ సపరేట్గా ఉంటాయి. ఇది ఈ కోటలోనే ఒక దేవాలయం ఉంటుంది మళ్ళీ. కాబట్టి ఎవరైనా ముక్తేశ్వరపురం వచ్చినట్లయితే, అంటే ముక్త్యాల వచ్చినట్లయితే ఈ కోట చూడకుండా అయితే పోవద్దు. మనకి మ్యాక్సిమం శివరాత్రి ఆ టైంలో ఒకసారి పర్మిషన్ ఇవ్వచ్చు అంటున్నారు. ఎందుకంటే ప్రతి శివరాత్రికి ఇక్కడ ఏదో ఒకటి పంచుతారు పేద ప్రజలకి. ఈ శివరాత్రి రోజు ఇక్కడున్న జనాలుగా రాజావారి కుటుంబానికి సంబంధించిన వచ్చిన వాళ్ళు శివరాత్రికి పేద ప్రజలకి చాలా వరకు ఏదో ఒక వస్త్రదానం, అన్నదానాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు ఆ పండగ పూట. ఇంకోటి ఏంటంటే ఆ రోజుల్లో నాగార్జున సాగర్ కట్టడానికి కూడా మనకి ఈ రాజావారు చాలా ఆర్థిక సహాయం చేశారంట. ఎందుకంటే వాళ్ళకి సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. కేసీపీ సిమెంటు ఈ రాజాగారి కుటుంబానికి సంబంధించిందే. కనపడే ఈ కృష్ణానది ఏదైతే ఉందో ఉత్తర వాహినిగా పిలువ పిలుస్తారు. ఈ ఉత్తరవాహిని ఎందుకు పిలుస్తారంటే ఇక్కడ నుంచి మనకు కనపడే దక్షిణం నుంచి ఉత్తరానికి ఇలా వాటర్ ఆ ఉత్తరానికి పారుతూ ఉంటాయి కాబట్టి దీన్ని ఉత్తరవాహినిగా పిలుస్తారు. ఇక్కడ చాలామంది కూడా షూటింగ్లు చేశారు. ఆ కనపడే అవతల మనకి ఆ ఇల్లులో ఇసుక అవన్నీ ఏదైతే ఉన్నాయో అది మా ఊరు మొత్తం కూడా మనకి మాదిపాడుగా పిలుస్తారు. ఇక్కడ నుంచి అక్కడికి ఊరు మధ్యలో ఉన్న పరిస్థితుల్ని ఆధారంగా తీసుకొని ఆ రోజుల్లో నెలవంక మూవీ తీశారు. తర్వాత ఇక్కడ మంగ్లీ గారు కూడా చాలా షూటింగ్లు తీశారు. ఇదంతా కూడా కోటిలింగ కోటిలింగాల తర్వాత కోటిలింగాలకి అతి దగ్గరలో ఉంటుంది. దాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. అదేవిధంగా ఆ దక్షిణ కాశీకి సంబంధించిన వీడియో కూడా ఫుల్ వీడియో నేను అప్లోడ్ చేశాను, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ పుష్కరాల ఘాటు ఏదైతే ఉందో ఈ ఘాటు పన్నెండు సంవత్సరాలకు వచ్చే ఒకసారి పుష్కరాల ఘాటు. చాలామంది ఇక్కడికి వచ్చి ఎక్కువ స్థానాలు, నది స్థానాలు ఎక్కువగా చేస్తారు. ఎందుకంటే చనిపోయిన తల్లిదండ్రులు కానీ ఎవరైనా పెద్దలు కుటుంబంలో ఉంటే మనం చేసిన పాపాలు ఏమో కానీ వాళ్ళు ఎవరైనా చేసిన పాపాలు కానీ ఇక్కడ కానీ ఇక్కడ ఉత్తరవాహినిలో స్నానం చేసినట్లయితే పాపాలన్నీ పోతాయని ఇక్కడ పెద్దలు చెబుతుంటారు. ఇంకో విషయం ఏంటంటే చాలామంది తమిళనాడు మన రజనీకాంత్ గారు తర్వాత హీరోలు చాలామంది చాలామంది ఆ యొక్క ఇక్కడ స్నానం చేయడానికి చాలామంది ఇక్కడికి వస్తారు. అంత పుణ్యక్షేత్రం అన్నమాట ఇది ముక్త్యాల కాడ. అదేవిధంగా కేసీబీ చూడండి, కేసీబీ కూడా రాజా గారి కుటుంబానికి సంబంధించిన ఆ సిమెంట్ ఫ్యాక్టరీలు ఇక్కడ మనకు ముక్త్యాల గ్రామంలో కూడా ఒకటి ఉంది. అదేవిధంగా మాచర్ల గ్రామంలో కూడా, మాచర్ల సిటీలో ఒకటి ఉంది. టెంపుల్ ఎదురుగా రాజా గారు, రాజాగారు సతీమణి గారు ఇద్దరు విగ్రహాలు పెట్టారు. అదేవిధంగా జగ్గయ్యపేట నాగార్జున సాగర్ దగ్గర కొన్ని విగ్రహాలు ఉంటాయి. ఇలా చూడండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.